Spirulina ఇది ఒక విధమైన నాచు మొక్కగా చెప్పవచ్చు. ఈ స్పిరులోనాలో దాదాపు 100 రకాల విటమిన్లు, ఖనిజ లవణాలు, పోషకాలు ఉన్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపిన విధంగా చూస్తే spirulina అనేది ఒక అద్భుతమైన ఆహారంగా, సౌందర్య సాధనంగా ఉండటం విశేషం. మరీ ముఖ్యంగా తల్లిపాల తర్వాత అన్ని పోషకాలు కలిగినది spirulina అని చెప్పడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. స్పిరులోనాని సాగు చేస్తున్న ఒక యువ రైతు గురించి, ఆయన చేస్తున్న సాగు గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
Spirulina ఇది ఒక విధమైన నాచు మొక్కగా చెప్పొచ్చు. ఈ స్పిరులోనాలో దాదాపు 100 రకాల విటమిన్లు, ఖనిజ లవణాలు, పోషకాలు ఉన్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపిన విధంగా చూస్తే spirulina అనేది ఒక అద్భుతమైన ఆహారంగా, సౌందర్య సాధనంగా ఉండడం విశేషం. మరీ ముఖ్యంగా తల్లిపాల తరువాత అన్ని పోషకాలు కలిగినది spirulina అని చెప్పడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. స్పిరులోనాని సాగు చేస్తున్న ఈ యువ రైతు పేరు సుబ్రహ్మణ్యం. ఊరు భీమవరం గ్రామం, నాయుడుపేట మండలం, నెల్లూరు జిల్లా. స్పిరులోనాని సాగు చేయడం అంటే అంత తేలికైన విషయం కాదు. ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. నాణ్యతా ప్రమాణ దిగుబడిని సాధించాలి. మార్కెట్లో ఉండే డిమాండ్ని తెలుసుకోవాలి. ఇలా అన్ని జాగ్రత్తలు తీసుకుంటే spirulina మంచి లాభాలను ఇస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ స్పిరులోనాకి అంతర్జాతీయ మార్కెట్ ఉంది. వాస్తవంగా ఇది సముద్ర నాచు అని చెప్పొచ్చు. ఈ spirulina పొడి మరియు టాబ్లెట్స్ రూపంలో దొరుకుతుంది. ఇక పోషక విలువల పరంగా చూస్తే అన్ని రకాల అమినో యాసిడ్స్ కలిగిన ఖనిగా చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. వ్యవసాయంలో వినూత్నంగా ఆలోచించే యువ రైతులకు, విద్యాధిక రైతులకు ఈ spirulina సాగు చేస్తున్న సుబ్రహ్మణ్యం ఓ రోల్ మోడల్గా మారబోతున్నాడు అని చెప్పడం భావ్యంగా ఉంటుంది.
సుబ్రహ్మణ్యం, మాది తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం భీమవరం గ్రామం. సంవత్సరం క్రితం spirulina farm ఒకటి స్టార్ట్ చేశాను. దీన్ని స్టార్ట్ చేసే ముందు చాలా బిజినెస్ అనుకున్నాను, కానీ ఏది కూడా మనకు వర్కౌట్ అవుతాయి లేదని టెస్ట్ చేసిన తర్వాత ఒక అబ్బాయి ఇక్కడ దగ్గరలో ఫామ్ పెట్టాడు. ఆ అబ్బాయి సజెషన్ తీసుకున్నాను, బాగుంది చేయొచ్చు అని అనుకొని దీన్ని స్టార్ట్ చేశా. ఒక సంవత్సరం రోజులు మార్కెటింగ్ పరంగా కొంచెం ఇబ్బంది పడ్డా. ఇది సముద్రపు నాచు, ఇది సముద్రం లోపల పెరిగే సన్న నాచు. దీని తయారీ సముద్రంలో దొరక తప్ప ఎక్కడా దొరకదు. దీన్ని కృత్రిమంగా తయారు చేయడం కోసం శాస్త్రవేత్తలు కనిపెట్టారు. కనిపెట్టిన ఫార్ములాని ఇక్కడ ఫాలోఅప్ అయ్యి ఇలా తయారు చేస్తున్నాము. దీంట్లో మదర్ కల్చర్, బేబీ కల్చర్ రెండు ఉంటాయి. నాచు పేరు కూడా లూనార్. ఇది అన్ని వాటర్ సంబంధించి అన్నిటికీ సూటబుల్ వాటర్, క్లైమేట్కి, వెదర్కి క్లైమేట్ అన్ని సూటబుల్ ఇది. అందువల్ల ఇదైతే సెట్ అవుతుందని చెప్పి దీని లూనార్ సంబంధించిన నాచు దీంట్లో వేయడం జరిగింది. దీంట్లో బేబీ కల్చర్, మదర్ కల్చర్ రెండు ఉంటాయి. ఈ బేబీ కల్చర్ ఏంటంటే మదర్ కల్చర్ అవడానికి 15 రోజుల సమయం పడుతుంది. మేమేంటంటే దీన్ని రోజులో 10%లో 2% మాత్రమే హార్వెస్టింగ్ చేస్తాం డైలీ. ఆ 2% ఏంటంటే 2 hours 3 hours time తీసుకుంటాం. ఈ 3 అవర్స్లో ఎంత ఆల్గే వస్తుందో అంత ఆల్గేని మాత్రమే మేము ఫిల్టర్ చేస్తాం. ఆ ఫిల్టర్ చేసింది మదర్ కల్చర్. ఆ మదర్ కల్చర్ బ్లాక్ అయ్యేది 500 GSM nylon క్లాత్లోనే అది బ్లాక్ అవుతుంది. మళ్ళీ రిమైనింగ్ తిరిగి ఇంకా సన్నటి ఆల్గే తిరిగి మళ్ళీ పాండ్లోకి వచ్చేసి మళ్ళీ అది 15 రోజుల సమయం పడుతుంది డెవలప్ అవడానికి. ఈ డెవలప్ అయిన మదర్ కల్చరు ఇలా దాన్ని తీసి ట్రేలో ఆరబెట్టి లేక్స్ లాగా ఎండబెడతాం. ఎండబెట్టిన ఆల్గేని కొన్ని కంపెనీస్కి లేక్స్ అడుగుతారు, కొందరు పౌడర్ అడుగుతారు. పౌడర్ అడిగిన వాళ్ళకి పౌడర్ ఇస్తాం, లేక్స్ అడిగిన వాళ్ళకి లేక్లు ఇస్తాం. నేనేమంటానంటే రొయ్యలకి, చేపలకి, మనుషులకు కూడా ఉపయోగకరం ఇది. కేవలం బోన్ స్ట్రెంత్ పెరగడం కోసమే. అది రొయ్యకైనా, చేపకైనా, మనిషికైనా మూడిటికి పనిచేస్తుంది. ఇది కూడా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు WHO certify చేసిన తర్వాత మేము కూడా పెట్టడం జరిగింది. 150 నుంచి 250 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కానీ మేము తక్కువలో తక్కువ 450 రూపాయలకి అమ్ముతాం. అమ్మాల్సి వస్తే ఎక్కువగా 850, 1000 రూపాయలు కూడా అమ్ముతాం. ఎవరైనా పెట్టాలనుకుంటే మంచి బిజినెస్ ఇది, రావచ్చు, చూడండి, మీకు నచ్చితే స్టార్ట్ చేయండి. కాకపోతే స్టార్ట్ చేసే మొదట మార్కెటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం మార్కెటింగ్ చేయగలిగితే బిజినెస్ చాలా ఈజీ అవుతుంది.